Samantha Ruth Prabhu myositis అనే అరుదైన వ్యాధి బారిన పడిన విషయం తెలిసిందే. తీవ్రమైన అనారోగ్య పరిస్థితుల్లో కూడా నిర్మాతల క్షేమాన్ని కోరుకుంది సమంత. యశోద చిత్రం సకాలంలో రిలీజ్ కావడం కోసం రిస్క్ చేసి డబ్బింగ్ చెప్పింది. ఆమె అనారోగ్య సమస్య తీవ్రం కావడం వల్ల శాకుంతలం చిత్ర నిర్మాణం మరికొంత ఆలస్యమైంది. ఖుషి చిత్రంలో ఆమెను తొలగించారనే ప్రచారమూ జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా కోలుకున్న సమంత తన కెరీర్పై దృష్టి పెట్టింది. శాకుంతలం ప్రమోషన్స్లో పాల్గొంటోంది. సిటాడెవ్ షూటింగ్లోనూ పాల్గొంది. ఖుషి మూవీ మళ్లీ పట్టాలెక్కింది. తనకి తానే ధైర్యాన్ని తెచ్చుకుంటూ సమంత ఇటీవల పెట్టిన ఓ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. గట్టిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకో పాప, నీ సమస్యలన్నీ చక్కబడతాయని నీకు నేను మాటిస్తున్నాను. గత 7-8 నెలలుగా నువ్వు ఇబ్బందికరమైన రోజుల్ని చూశావు. వాటిని మర్చిపోవద్దు. ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్ళు. కష్టాల్ని ఎలా ఎదుర్కోవాలో బాగా గుర్తుపెట్టుకో. ఆలోచన మానేశావు. దేనిపైనా దృష్టి నిలపలేకపోయావు. సరిగ్గా నడవలేకపోయావు. ఎన్ని ఇబ్బందులున్నా ధైర్యంగా ముందడుగు వేశావు. నీ విషయంలో నేనెంతో గర్వంగా ఉన్నాను. నువ్వు కూడా నాలాగే గర్వపడు. ధైర్యంగా మరింత ముందుకెళ్ళు అని సమంత పెట్టిన పోస్ట్ కష్టాల్లో ఉన్నవారికి ధైర్యాన్నిచ్చే తారక మంత్రంలా ఉంది.